మన విజయనగరంలో ఉన్నటువంటి ట్రేడ్ ఫేర్ ట్రేడ్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లీ ప్యారడైజ్ లో ట్రేడ్ ఫేర్ అని పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ ట్రేడ్ ఫేర్ లో వాళ్ళ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విజయనగరంలో కూడా అన్ని రకాలైనటువంటి ప్రోడక్ట్స్ ని మనం ఉన్నాయి, మనకి వైజాగ్ అనేది అవసరం లేకుండా విజయనగరంలో కూడా అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక ట్రేడ్ ఫేర్ పెట్టుకొని ఆ ప్రోడక్ట్స్ ని డిస్ప్లే చేయడంతో పాటు బ్రాండ్స్ ఏవైతే అసోసియేటెడ్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ డిస్ప్లే చేసి పది మందికి తెలియజేయాలన్నది వాళ్ళ ప్రయత్నం. ఖచ్చితంగా వాళ్ళ ప్రయత్నాన్ని నేను స్వాగతిస్తూ అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఏం కొనాలన్నా కూడా కొంతమంది ప్రీమియం గా ఉంటుందని వైజాగ్ వెళ్తూ ఉంటారు. కొంతమంది ఈరోజు బ్రాండింగ్ అనేది ఈరోజు గ్రామీణ ప్రాంతంలో కూడా ఈరోజు బ్రాండ్ వెళ్తా ఉంది. దీంతో ఏ ప్రోడక్ట్ కొనాలన్నా కూడా సో ఖచ్చితంగా మనకి విజయనగరంలో అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు విజయనగరంలో ఉంది. సో ఎవరు ఏది కొనాలన్నా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు చూసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నాకు ఆనందం కల్పించింది ఏంటంటే, మన విజయనగరంకి ఏదైతే ఒక నేమ్ ఉందో హోల్సేల్ మార్కెట్ అని, ఏ విజయనగరంకి ఏది వెళ్ళాలన్నా కూడా హోల్సేల్ గా వస్తువులు కొనుక్కోవచ్చు. అటు పల్సెస్ అవ్వచ్చు, లేకపోతే క్లాత్ మార్కెట్ అవ్వచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్, ఎందుకంటే మార్వాడీస్ ఎక్కువ కూడా ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా హోల్సేల్ లో ఇక్కడ ప్రోడక్ట్స్ ఎలక్ట్రికల్ కూడా ఇక్కడ హోల్సేల్ గా దొరుకుతూ ఉంటుంది. సో అన్ని ప్రోడక్ట్స్ హోల్సేల్ గా అమ్మడం అనేది మన విజయనగరానికి ఉన్నటువంటి ఒక మంచి విషయం. జనరల్ గా ఉత్తరాంధ్రలో ఏదైనా మా ప్రొడ్యూస్ కొనుక్కోవాలంటే విజయనగరంకి వస్తారు. సో వంద సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ ట్రేడ్ మార్కెట్ లో ఫోర్త్ జనరేషన్, ఫిఫ్త్ జనరేషన్ పిల్లలు కూడా వచ్చి ఆ బిజినెస్ ని కంటిన్యూ చేస్తున్నారు. ఖచ్చితంగా అది చాలా మంచి విషయం. ఎందుకంటే వాళ్ళకి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ఉంటుంది, ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ ఉంటుంది. బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ లో వాళ్ళకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళతో ఒక మంచి అనుబంధం అనేది కంటిన్యూ అవుతా ఉంటుంది. ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ లో మనకున్నటువంటి ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఎవరు వాళ్ళకి కూడా ఒక నమ్మకమైనటువంటి సేల్స్ వీళ్ళు చేస్తూ ఉంటారు. సో ప్రధానంగా ఈ ట్రేడ్ ఫేర్ లో ఇక్కడ మనకి విజయనగరంలో ఉన్నటువంటి షాప్స్ ఏంటి, బ్రాండ్స్ ఏంటి, ఏంటేంటి ఈ షాప్స్ లో అమ్ముతున్నారు, ప్రతి షాప్కి వెళ్ళి ఎక్సెప్ట్ చేయకుండా ఒకే చోట వాళ్ళు ప్రొడ్యూస్ అంతా కూడా పెట్టడం అనేది ఒక మంచి విషయం కింద భావిస్తూ వాళ్ళకి ఈ రకంగా విజయనగరంలో ఫస్ట్ ఆఫ్ it's kind ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఇలా పెట్టలేదు. సో వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.
అందరికీ నమస్కారం. విజయనగరం ప్రజలకు కూడా నమస్కారం. ఇవాళ ఇక్కడ రింగ్ రోడ్ జంక్షన్లో ఉన్న హోటల్ లీ ప్యారడైజ్ కన్వెన్షన్ హాల్లో డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు మేము ఈ ని- నిర్వహించబోవు Mega Trade Fair two thousand twenty five ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోకల్ లోకల్ వ్యాపారస్తులకి ఆన్లైన్ సేల్స్ వల్ల లోకల్ వ్యాపారస్తులకి బిజినెస్ తగ్గుతున్న ఈ తరుణంలో ఒక పది మంది వ్యాపారస్తులు అందరం కలిసి ముందుకొచ్చి లోకల్ బిజినెస్ పెంపొందించాలి అంటే అని అనిపించి వాళ్ళ పది మంది ముందుకొచ్చి ఇక్కడ అందరినీ ప్రోత్సహించి ఒక డెబ్బై వరకు స్టాల్స్ ఇవాళ పెట్టడం జరిగింది. అన్ని రకాల products, health health pin, hair pin నుంచి హెల్త్ కేర్ వరకు, కార్స్ నుంచి మీకు కర్టెన్స్ వరకు, బట్టలు అన్నీ ఏవి కావాలంటే అవన్నీ దొరికేటట్టు ఈ ఎగ్జిబిషన్ ప్లాన్ చేయడం జరిగింది. కావున ఈ వీడియో చూస్తున్న ప్రజలందరూ కూడా మాకు మంచి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ, మీరందరూ బయటకు వచ్చి ఈ ఎగ్జిబిషన్ విచ్చేసి అసలు ఇక్కడ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎంత వచ్చేది పండగ సీజన్ కాబట్టి ప్రతి స్టాల్ ఓనర్ కూడా శక్తికి మించి డిస్కౌంట్ సేల్ పెంప పెట్టారు పెట్టారు. సో దీన్ని ఉపయోగించి విజయనగరం బిజినెస్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మా నినాదం ఒకటే నినాదం, support local, buy local, grow Vizianagaram. Support చేయటం వల్ల సపోర్ట్ చేయటం వల్ల ఇక్కడ కొనటం వల్ల, ఇక్కడ ట్యాక్స్ రెవెన్యూస్ ఈ డిస్ట్రిక్ట్కి చెందటం వల్ల ఈ డిస్ట్రిక్ట్ సదుపాయాలన్నీ కూడా పెరుగుతాయని కూడా చెప్పడానికి సంతోషిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆశీర్వదించి నిజంగా ఇవాళ రెండు గంటల సేపు మన ఎంఎస్ఎంఈ మినిస్టర్ శ్రీ ఆనరబుల్ మన కొండపల్లి శ్రీనివాస్ గారు రెండు గంటల సేపు ప్రతి స్టాల్ కూడా మర్చిపోకుండా అన్నీ విచ్చేసి అన్నీ చూసి ఆయన సంతోషాన్ని కూడా వ్యక్తపరిచారు. సో ఈ మెసేజ్ అందరికీ చాలా అందించాలండి. మీరందరూ కూడా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా ముందుకొచ్చి కూడా ఈ ఎగ్జిబిషన్ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇది డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు లీ ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ఉదయం పది నుంచి రాత్రి తొమ్మిది వరకు కూడా ఉంటుంది. ఫుడ్ ఫెస్టివల్ కూడా ఉంది. మీ కిడ్స్ ఆడుకోవడానికి కూడా ప్లే జోన్ కూడా ఏర్పాటు చేశాము. సో ఇదంతా ఒక పండగ వాతావరణం తీసుకొద్దామనే ఐడియాతో ఇది స్టార్ట్ చేశాము. ఇక్కడ మా ఈ మేనేజ్మెంట్ అంతా చేయడానికి కూడా మేము local university, Centurion University, Seetham college and M V G R college నుంచి కూడా స్టూడెంట్స్ని తీసుకుని వాలంటీర్స్గా మేము వాళ్ళని ఉపయోగించుకుని ఇది సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. మీ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.